మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిషరత్న, జ్యోతిష సామ్రాట్ చింతా Rukmangadarao గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః.
గురుగారు, ఆగస్టు మాసం, అందులోనూ శ్రావణ మాసం, మకర రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఓవరాల్గా ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ నెల వీళ్ళకి?
మకర రాశి వాళ్లకు ఈ ఆగస్టు మాసం మాస ఫలితాలు చెప్పుకునే ముందు వీళ్ళ యొక్క ప్రత్యేకతలు కొన్ని మనం చర్చించుకొని ప్రతి నెలలాగా మనం ముందుకెళ్దాం. ఎదురు తిరగడానికి, తిరుగుబాటుతనానికి, ప్రతి విషయానికి స్పందించడానికి, చురుకుదనానికి వీళ్ళే కారకులు. కారకులు అంటే వీళ్ళే, మకర రాశి వల్లే. ఏదైనా సరే ఆన్సర్ అవ్వందే వీళ్ళు కంపల్సరీ ఆన్సర్ అవుతారు. అసలు సమాధానం చెప్పకపోతే టీచర్కి ఎంత కోపం వస్తుంది, ఏదో ఒకటి చెప్పరా, నిజమో తప్పు చెప్పి ఏడవరా అంటారు కదా.
అంటే ఎదురు తిరగటం అంటే సమాజంలో ఏమైనా అన్యాయం జరిగినా కూడా వెంటనే రియాక్ట్ అవుతారంటారు వీళ్ళు.
రియాక్ట్ అయ్యేది వీళ్ళే. విప్లవాలు పుట్టేది మకర రాశి వాళ్ళ నుంచే. విప్లవ నాయకులు చేగువేరా మరి ఇట్లంతా ఉంటారు, తిరుగుబాటు వాళ్ళు ఉంటారు. వాళ్ళంతా అటువంటి వాళ్ళు మకర రాశిలోనే పుడతారు. లేదా ఆ స్థాయి మకరం తిరుగుబాటు చేయాలంటే చాలా ధైర్యం కావాలి, చాలా శక్తివంతులు వీళ్ళు. అంటే ఎదురు తిరగడంలో వీళ్ళు మించిన వారు. ఉద్యమాలు, ప్రభుత్వం పైన సామాన్యులు తిరుగుబాటు చేస్తారు చూడు, అది మకర రాశి ప్రభావం ఇది. అంటే ఓటర్స్ అంతా మకర రాశే. ఓటర్స్ కానీ లేకపోతే ప్రభుత్వాలు లేవు. ప్రభుత్వం ఇప్పుడు రైతుల ఆందోళన అంటారు, కార్మికుల ఆందోళన అంటారు, డాక్టర్ల ఆందోళన అంటారు, ఆర్టీసీ కార్మికుల ఆందోళన అంటారు. కర్షక కార్మిక వర్గాలంతా కూడా మకర రాశే. వాళ్ళు కష్టపడతారు, అన్యాయం జరిగితే ఎదురు తిరుగుతారు, లేదంటే వాళ్ళు ఎదురు తిరగరు. కానీ వాళ్ళకే అన్యాయం జరుగుతూ ఉంటుంది ప్రపంచంలో ఎక్కడైనా సరే వీళ్ళే. ఎందుకంటే సైనికులంతా కూడా వీళ్ళే. ఆర్మీ చీఫ్ వేరు, సోల్జర్స్ వచ్చి మకర రాశి. రాజు అనేవాడు ఎవరిని ముందు పెడతాడు? బలిపశువుగా సైనికుని పంపిస్తాడు. నువ్వు వెళ్ళు, ఆ పక్క రాజునే చంపు, నన్ను కాపాడు. కానీ సైనికుడు ఏం చేస్తాడు? తన ప్రాణాన్నే పెట్టుబడిగా పెట్టి ముందుకెళ్తాడు, చనిపోతాడనే భయమే లేకుండా వెళ్తాడు. ఇది ఎదురు తిరగడం అంటే. మకర రాశి అంటే అది ఒక విప్లవ రాశి. విప్లవ సాహిత్యం రాసే వాళ్ళు కూడా మకర రాశి ప్రభావంలో పుడతారు. సాహిత్యాలన్నీ రాయొచ్చు, మనకు భక్తి సాహిత్యం రాయొచ్చు, మరి ఇది మన ప్రేమకు సంబంధించిన సాహిత్యాలు రాయొచ్చు, ప్రేయసి గురించి కావ్యాలు, కవితలు రాయొచ్చు. విప్లవ సాహిత్యము అందువల్ల అవుతుందా? విప్లవ కవి అంటారు కొంతమందిని. వాళ్ళంతా మకర రాశిలో పుడతారు. ఆ ఎనర్జీ వీళ్ళ బ్లడ్లో ఉంటుంది. అది రాశి యొక్క గొప్పతనం. వీళ్ళకైతే అన్యాయం జరుగుతూనే ఉంటుంది. అది వీళ్ళ అదృష్టమో దురదృష్టమో తెలియదు. అందుకే ఎక్కువగా విప్లవాలు జరిగినటువంటి చరిత్రలో ఎక్కువ విప్లవాలు ఎదురు తిరుగుబాట్లు ఉంటాయి. సిపాయిల తిరుగుబాటు అని ఇదంతా మకర రాశి ప్రభావం. ఓటర్లంతా కానీ విప్లవంగా ఏకపక్షంగా ఒకరు ఎవరికేస్తే వాళ్ళే గెలుస్తారు. అది ఒక విప్లవం. వాళ్ళు ఇంకొక నాయకుడికి ఎదురు తిరిగినారని అర్థం.
వీళ్ళు ఆదరించిన వాళ్ళే ప్రపంచాన్ని వెళ్తారు, వీళ్ళు ఆదరించిన వాళ్ళే బతకగలుగుతారు. మకర రాశి కర్షక కార్మిక వర్గాలను కదా, ఏ పరిశ్రమలు ఎత్తుకున్నా కూడా పరిశ్రమల్లో పనిచేసే ప్రతి కర్షకుడు, కార్మికుడు అందరూ కూడా మకర రాశి ప్రభావమే. మకర రాశిలో పుట్టాల్సిన పనుల వాళ్ళు మకర రాశి ప్రభావంలో బతుకుతున్నట్టు లెక్క. చాలా గొప్ప రాశి ఇది. వీళ్ళు లేకపోతే ప్రపంచం లేదని చెప్పొచ్చు. వీళ్లకు ఈ మధ్యకాలంలో వీళ్ళ జీవితంతో వీళ్ళు పోరాడారు ఏలినాటి శని ప్రభావంతో. వీళ్ళు హానెస్ట్గా పనిచేసినా కానీ ఫలితాలు రాలేదు. అలా అది ఏలినాటి శని ముగిసింది. అది ఒక సువర్ణాధ్యాయం. వీళ్ళు జీవితాన్ని నేర్చుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఆగస్టులో శని భగవానుల వారు వెనక్కి వస్తున్నారు మూడో ఇంట్లో. మూడో ఇంట్లో వెనక్కి వస్తున్నారంటే రెండో ఇంటికి వస్తున్నారు, రెండో ఇంటి వైపు చూస్తున్నారు. అంటే వీళ్ళ కుటుంబము, రెండో స్థానం అంటే కుటుంబము, రెండవ స్థానం అంటే భార్య పిల్లలు, భర్త పిల్లలు, రెండవ స్థానం అంటే బ్యాంక్ పాస్బుక్, రెండవ స్థానం అంటే మాట్లాడే మాట, రెండవ స్థానం అంటే తినే తిండి, వీళ్ళు పడుకుని నిద్రిస్తున్న ఇల్లు, కుటుంబం అంటే. కాబట్టి ఈ మాసము వీళ్ళకు కాస్త ఇప్పుడు నేను చెప్పిన కారకత్వంలో అన్కంఫర్ట్ ఉంటుంది.
అంటే బ్యాంక్ పాస్బుక్ అన్కంఫర్ట్ అంటే ఏ విధంగా అనుకోవచ్చు మనం?
వచ్చిన డబ్బు చాలదు, లేదా రాదు, లేదా వచ్చిన మిగలదు, చాలదు. అంటే వీళ్ళ అవసరాలు అలా వస్తాయి. శనేశ్వరుడు వెనక్కి వస్తున్నాడు కాబట్టి కుటుంబ బ్యాంక్ పాస్బుక్, ప్రతి ఒక్కరు బ్యాంక్ పాస్బుక్ కూడా రెండో ఇల్లే. దాంట్లోకి రాహు ఉన్నాడు, శని వస్తున్నాడు. రాహు శనులు ఇద్దరు కంజక్షన్ కంబస్ట్ ఎక్కడ రెండో స్థానంలో అవుతున్నారు. నేను ధనస్థానము, ధన వాక్కు, కుటుంబ స్థానం అంటారు దీన్ని. మనం తినే తిండి కూడా అదే. ప్రాథమిక విద్య 5వ తరగతి వరకు విద్య కూడా రెండో స్థానమే. కాబట్టి అటు రాహు శని మళ్ళీ ఆయన వెనక్కి వచ్చేసి రాహు వైపు వస్తున్నాడు కాబట్టి వీళ్ళకి ఇప్పుడు చెప్పిన కారకత్వాల్లో ఏదన్నా వీళ్ళకు డబ్బులు చాలకపోవడము, వచ్చిన డబ్బు అది ఇంకొంచెం అవసరం పడడము అనేది ఈ మాసం ఉంటుంది అంతే. ఇదేం లైఫ్ టైం ఉండేది కాదు.
అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుందంటారు ప్రజెంట్ ఉన్న కాలం.
అంటే వాళ్ళ యొక్క వ్యక్తిగత పరిస్థితులు బట్టే చెప్పాల్సి వస్తుంది ఆ విషయం మాత్రం. ఇంకా శని రాహులు అలా వస్తున్నారు కాబట్టి ఈ మాసం ఈ కుటుంబ విషయాల్లో అంటే ఇంట్లో ఎవరికైనా అనారోగ్యం చేయొచ్చు, ఆ వేల డబ్బు ఖర్చు పెట్టాల్సి రావచ్చు. ఇంట్లో ఏ డబ్బు ఉన్నప్పుడు ఖర్చు పెడతారు కదా. కుటుంబ సభ్యులకు ఇంకేదన్నా పిల్లలకి ఇప్పుడు స్కూల్స్ టైము, కాలేజెస్ టైము, మంచి స్కూల్లో చేర్పించాలనుకుంటారు, అప్పు చేయాల్సి రావచ్చు, ఉన్న డబ్బుతో కాస్త అప్పు. కాబట్టి కొంతమంది ఫారెన్లో పెట్టే ఉంటారు పిల్లలను, అక్కడ ఉద్యోగాలు వచ్చి ఉండవు, వీళ్ళు ఇక్కడి నుంచి డబ్బులు పంపిస్తున్నారు కూడా. అంటే కుటుంబానికి సంబంధించి ఏ విధంగా ఖర్చు వస్తుందని అర్థం. అంటే ఇప్పుడు సేవింగ్స్ చేయాలంటే చేయలేరు అని అర్థం, ఇంకేం లేదు. ఆ స్థితిలో ఇప్పుడు కుటుంబం అంటే తిండి, తినే తిండి అని చెప్పాను కదా. కాబట్టి వీళ్ళు దాన్ని దృష్టిలో పెట్టుకుని సరిగ్గా కూడా ఏదో గొంతెమ్మ కొడుకులకి అది ఇది కొనుక్కొని తినరు, మనకు ఇప్పుడు అవసరాలు ఉన్నాయి మళ్ళీ చూద్దాము అనేటువంటి పరిస్థితి వస్తుంది. అదే తెలియజేస్తూ ఉంది. అష్టమ స్థానంలో కేతువు రవి ఉన్నారు. రవి కేతువులు ఉన్నప్పుడు అష్టమ స్థానం అన్నప్పుడు అష్టమ స్థానం అంటే ఏమి? హాస్పిటల్. అష్టమ స్థానం అంటే అంబులెన్సు, అష్టమ స్థానం అంటే ఐసీయూ, అష్టమ స్థానం అంటే బాత్రూము. అష్టమ స్థానం అంటే మలమూత్ర విసర్జన స్థానాలు.
అంటే ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా హాస్పిటల్కి అయితే వెళ్ళాల్సి వస్తుంది.
రవిగ్రహం అక్కడికి వస్తున్నాడంటే ఫైల్స్, ఫిస్టులా లాంటివి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. వేడి వల్ల ఆ ఫైల్స్ ఫిస్టులా వచ్చి ఆ మలమూత్ర విసర్జన సమయంలో విపరీతమైన బాధ రావడము, దానికి సంబంధించిన వైద్యం చేసుకోవడం, హాస్పిటల్ అని చెప్పాను కదా 8వ స్థానం అంటే, దానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు ఆ ఆరోగ్యరీత్యా కూడా ఖర్చులు అయ్యేదానికి అవకాశం ఉందని ఇక్కడ తెలుస్తూ ఉంది. ఇక అష్టమ స్థానంలోకి మన బుధుడు కూడా వస్తున్నాడు. రవి బుధ కేతు ప్రభావము సప్తమ అష్టమ స్థానాలపైన ఉంది. కాబట్టి వీళ్ళకు శుభగ్రహము బుధుడు. బుధుడు కూడా ఏం చేస్తున్నాడు? రవి కేతుల మధ్యలో. తర్వాత ఇది వైద్యపరంగా ఖర్చులు రావచ్చు, కుటుంబ పరంగా ఖర్చులు రావచ్చు. కుటుంబం అంటే భార్య పిల్లల వల్ల, పిల్లల చదువులకు కావచ్చు, భార్య ఆరోగ్యానికి కావచ్చు, లేదంటే వీళ్ళ యొక్క అష్టమ స్థానం రీత్యా వీళ్ళకే దేహానారోగ్యం కావచ్చు, ఏదైనా సరే ఒక అన్కంఫర్ట్ వస్తుంది అంతే. ఇది నెల మాస ఫలితం మాత్రమే. కానీ ఇక్కడ ఏదొచ్చినా వీళ్ళు ఎదుర్కొనేస్తారు, అదొకటి ఉంది. మళ్ళీ వీళ్ళ మొండితనం ఉంది, వీళ్ళ రక్తంలో ఆ శక్తి ఉంది మకర రాశి వాళ్ళకు. కాబట్టి ఇంకా సప్తమంలో శుక్రుడున్నాడు, ఇది చాలా ప్లస్ పాయింట్. శుక్రుడు సప్తమంలో ఉండడము అన్నిటికన్నా హైలైట్. శుక్రుడు ఆయన అంత తెలివైనడు, ఎంత తెలివైనడు అంత తెలివైనడు, ఆయన ఎంత మొండి అంటే అంత మొండి. ఆయన అసాధ్యాలను సుసాధ్యం చేసేటువంటి గ్రహం అనమాట. కాబట్టి ఎన్ని వచ్చినా తట్టుకుని నిలబడగలిగేది మకర రాశి వాళ్ళు. ఏమి వచ్చినా సరే దేనికి భయపడాల్సిన అవసరం లేదు. అసలు వస్తే కూడా జనరల్ దీనికి పోయి భయం ఎన్నో చూసాము, దాంతో పోలిసి ఇదేంది
సో బ్యాడ్ టైం ఉన్నా కూడా త్వరలో మనకు మంచి రోజులు వస్తాయి, గుడ్ టైం స్టార్ట్ అవుద్ది అనుకుంటారు.
లెక్క అసలు ఇక్కడ బ్యాట్ ఏమని చెప్పిన లెక్క చేయరు. శుక్రుడు ఉన్నాడు అక్కడ. శుక్రుడు సచ్చినోడు బతికిచ్చేసినాడు తెలుసా మీకు. రాక్షసులు చంపుతా ఉంటే ఆయన మృత సంజీవని బతికిస్తూ వచ్చాడు. శుక్రుడు అనుకూలంగా ఉన్నటువంటి జాతకులు ఏట్లో కొట్టుకుని పోయినా సరే బతికి బయటపడతారు. మృత సంజీవిని యోగము అని అంటారు దాన్ని. ఈ మధ్యనే ఒక ఫ్లైట్ యాక్సిడెంట్లో ఒకే వ్యక్తి బతికాడు, శుక్రుడు. మృత సంజీవిని యోగం అతని జాతకంలో ఉంది. అతను ఎమర్జెన్సీ డోర్ కాడ కూర్చోబెట్టాడు శుక్రుడు. అతనికి ధైర్యం ఉంది, వచ్చేసాడు. మృత సంజీవిని యోగం అలా ఉంటుంది. కాబట్టి శుక్రుడు వీళ్ళకి ఏడో ఇంట్లో ఉన్నాడు. నేను చెప్పిందంతా వినేదానికి మనకు వస్తుంది అంతే, వీళ్ళకి ఏది పనిచేయదు. ప్రధాన శుభగ్రహము దశమ పంచమాధిపతి, కేంద్ర కోణాధిపతి, లగ్నాన్ని రాశిని చూస్తున్నాడు. కాబట్టి వచ్చినప్పుడు క్యారీ కూడా చేయరు, మళ్ళీ వెంటనే పుంజుకునేస్తారు. కాబట్టి గురువు ఆరో ఇంట్లో ఉన్నాడు. గురువు ఆరో ఇంట్లో ఉన్నప్పుడు వైద్య ఖర్చుల రీత్యా శత్రువులకు అంటే ఏదైనా అప్పులు కడతారు, అప్పులు కట్టేది బలం ఎక్కువ ఉంది, కట్టేస్తారు, తీర్చేస్తారు. అదేవిధంగా శత్రువులను కూడా కూల్ చేసేస్తారు. ఎందుకంటే అప్పే శత్రువు, అదే కట్టేస్తే నా శత్రుత్వం నశిస్తుంది. కాబట్టి గురువు ఆడున్నప్పుడు ఏం చేస్తాడు? అప్పులు వగదించేదానికి వీళ్ళకి అవకాశం ఇస్తాడు, చేర్చేస్తారు. 9లో కుజుడు ఉన్నాడు భాగ్యంలో. మకరానికి బాధకాధిపతి కుజుడు 9లో ఉన్నాడు. తండ్రితో వైరం రావడము, లేదు తండ్రి మన వంశీకులు ఉంటారు, పాలోళ్ళు అంటారు, చిన్నాన్న పెద్దనాన్న పిల్లలు, ఇటువంటి వాళ్ళతో విభేదాలు రావడము. విభేదాలు రాకపోయినా లోపల రగులుతూ ఉంటాయి కొన్ని శత్రుత్వాలు. పైకి మాట్లాడుతున్నా సరే చూస్తా, సమయం వచ్చినప్పుడు నీకు అది చూస్తా, ఇప్పుడు తప్పదు, నీతో పలకరించిన పలక తప్పదు, నా టైం వచ్చి నేను చూస్తా అనే విధంగా రగులుతూ ఉంటాయి లోపల ఉన్నట్టు.
ఆస్తి తగాదాలు కూడా ఉంటాయి కదా గురుగారు, అవి కాస్త క్లియర్ అవ్వడానికి ఏదైనా అనుకూలత ఉందంటారా?
ఆస్తి తగాదాలు క్లియర్ కావాలంటే వీళ్ళు చక్కగా పారే నీటిలో ఏ ఆస్తి తగాదా ఉందో ఆ ఆస్తిలో ఉన్నటువంటి మట్టి ఒక 6 పిడికలు తీసి ఏదైనా పారే నీటిలో వదులుతూ ఉండడం మంచిది. అంటే పారే నీటిలో ఏం చేస్తుంది, అది కొట్టుకొని పోతుంది. ఆ సమస్య అనేది ఏం చేస్తుంది, కొట్టుకొని పోతుంది. ఇప్పుడు మనిషి చనిపోతే ఏం చేస్తారు, కాల్చి బూడిద చేసి ఎక్కడ కలుపుతారు, గంగలో వదులుతారు. ఒక విఘ్నేశ్వరుని విగ్రహం ప్రతిమ చేసి పూజలైనాక ఏం చేస్తారు, గంగలో వదులుతారు. దేవతనైనా మనిషి చనిపోయినా గంగాదేవి స్వీకరించలేదంటూ ఏది లేదు, అన్నీ స్వీకరిస్తున్నాం. వీళ్ళకి ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యలో ఉన్నటువంటి ప్రాంతంలో మట్టి పారే నీటిలో వదులుతూ ఉంటే చాలు. అందులో పన్నీరు అత్తరు కలిపి ఆ మట్టిలో కలిపేసి వదిలితే ఇంకా మంచి, ఇంకా స్మూత్గా కూడా సమస్య తీరిపోతుంది. ఇది ఒక తంత్రం, ఇది చేసుకోవచ్చు వీళ్ళు. అంటే ఇక్కడ మాస ఫలితానికి సంబంధమే లేదు. వీళ్ళకి ఆస్తి తగాదా ఉంటే ఎవరికి ఆస్తి తగాదా ఆ పని చేసుకోవచ్చు. వీళ్ళ ఆస్తి తగాదా ఉంటే ఏ ఆస్తి ఉందో ఆ ఆస్తి యొక్క జిరాక్స్ పేపరు అంటే డాక్యుమెంట్ తీసి కాల్చి బూడిద చేసి షింక్లో నీళ్ళు వాటర్ తిప్పేసి కొచ్చు, కాల్చి బూడిద చేయడం, దాని సమస్యను కాల్చడం లెక్క.
వివాహాలకు అనుకూలత ఉందంటారా?
వివాహాలకు అనుకూలత ఉంది. ఎందుకంటే శుక్రుడు ఏడో ఇంట్లో ఉన్నాడు కదా, శుక్రుడు ఏడో ఇంట్లో ఉన్నప్పుడు అనుకూలతనిస్తాడు. మామూలుగా జన్మజాతకుల్లో శుక్రుడు ఏడో ఇంట్లో ఉంటే దోషము, ఈ గోచర్లో కాబట్టి ఆయన వివాహానికి అనుకూలత ఇస్తాడు. తాత్కాలికంగా ఆ నెల ఉండి వచ్చేస్తాడు కాబట్టి 7, 8, 9, 10 మంచి స్థానాలకు వస్తున్నాడు శుక్రుడు. ఇంకా ఆయన గోచరీత్యా మంచి స్థానాలకు వస్తున్నాడు కాబట్టి వివాహ అనుకూలత చాలా లాంగ్ పీరియడ్ ఉంది.
చివరగా సొంత ఇంటి కల నెరవేరడానికి ఎంతకాలం పట్టవచ్చు అంటారు వీళ్ళకి?
సొంత ఇంటి కల నెరవేరడానికి ఇక్కడ వచ్చేకాడికి వ్యక్తిగత జాతకంలో ఆ బలాన్ని పరిపూర్ణంగా చూడొచ్చు. గోచరరీత్యా చూస్తే ఒక 3 మాసాల తర్వాత ఉంది. ఎందుకంటే కుజుడు లాభంలోకి వస్తాడు. దశమంలో కుజుడు వచ్చినప్పుడు లగ్నాన్ని రాశిని చూస్తాడు, అప్పుడు టెన్షన్లు ఎక్కువ ఉంటాయి. లాభంలోకి వచ్చినప్పుడు పాపగ్రహం లాభంలోకి వచ్చినప్పుడు అందరం స్వక్షేత్రంలోకి వస్తాడు కాబట్టి అప్పుడు ప్రయత్నిస్తే బాగుంటుంది.
ఇక విశేషంగా ఈ నెల ఎలాంటి పరిహారాధన దైవారాధనలు చేస్తే బాగుంటుందంటారు వీళ్ళు?
విశేషంగా వీళ్ళకి యోగించాలంటే శుక్రుడు సప్తమంలో ఉన్నాడు కాబట్టి శుక్రబలాన్ని పెంచుకోవడం మంచిది. ఆయన అన్ని సంపూర్ణంగా ఆయన వైట్ వాష్ చేసేస్తాడు, సమస్యలు ఉంటుంది కాబట్టి శుక్రబలాన్ని పెంచుకోవడానికి వీళ్ళు శుక్రవారం రోజు రాహుకాలంలో చక్కగా అమ్మవారి ఆలయంలో దీపాలు పెట్టడము, అర్చన చేయడము, కుంకుమార్చన చేయడము మంచిది. అంటే రాహు కూడా వీళ్ళకి ఫేవరెట్ ప్లానెట్టే, ద్వితీయంలో ఉన్నాడు కాబట్టి శుక్రవారం రాహుకాలం తీసుకోవచ్చు. శుక్రరాహులు ఇద్దరు గురు శిష్యులే, మకర రాశికి ఇద్దరు మంచి వాళ్ళే కాబట్టి వాళ్ళిద్దరు మంచి వాళ్ళని పెంచుకుంటే వాళ్ళ బలం మనకు పెరిగిందంటే సంపూర్ణంగా ఫలితాలు తీసుకోవచ్చు.
ఓవరాల్గా ఆగస్ట్ మాసంలో మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.